జై శ్రీరామ్. శ్రీమతే రామానుజాయ నమః. భద్రాచల ఆలయ నిర్మాత కంచర్ల గోపన్న గారు భద్రాద్రి ఆలయ నిర్మాణం చేసిన తర్వాత అనేక ఉత్సవాల్ని ఇక్కడ జరిగే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ఒక కార్యక్రమం ఈ గిరి ప్రదక్షిణ కార్యక్రమం. కాలక్రమంలో ఇక్కడ జరిగే ఉత్సవాలు చాలా మరుగున పడిపోవటంతో పాటు ఈ కార్యక్రమం కూడా మరుగున పడిపోవటం జరిగింది. తర్వాత కాలంలో మనకి గిరి ప్రదక్షిణ అంటే దమ్మక్క ఉత్సవాలు, లేదంటే రామదాస్ గారి జయంతి ఉత్సవాలు, ఇలా కొన్ని కార్యక్రమాలు సంవత్సరంలో మూడు నాలుగు సార్లు మాత్రమే గిరి ప్రదక్షిణ చేయడం జరుగుతుంది. అది కాకుండా తిరిగి ఆ ప్రాశస్త్యాన్ని తీసుకురావడం కోసం అని చెప్పేసి గత ఆరు నెలల క్రితం ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. మొదటగా మేము ప్రారంభించినప్పుడు ముప్పై మందితోటి ప్రారంభమైనటువంటి గిరి ప్రదక్షిణ కార్యక్రమము ఇప్పటికి ఏడు వందల నుంచి ఎనిమిది వందల మంది భక్తులు ఈ కార్యక్రమంలో ఈ రోజు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమం దినదినాభివృద్ధి చెంది రామ రామనామం దశ దిశలా వ్యాప్తి చెందటంలో రామదాస్ గారు ఏ విధంగా అయితే ప్రాచుర్యాన్ని తీసుకెళ్లారో అదే విధంగా ఇక్కడికి వస్తున్నటువంటి భక్తులు కూడా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లి ఆ ప్రజలలోకి తీసుకెళ్లి గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో భక్తులందరూ కూడా సహకరిస్తున్నారు. ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమాల్లో రామదాస్ గారి చేయాల్సిన కార్యక్రమాలన్నీ కూడా వారి వంశీయుడిగా, వారి వారసుడిగా ఇక్కడ ఏర్పాటు చేసి ముందుకు తీసుకెళ్తాం. దాంట్లో భాగస్వామ్యం అవ్వటం కూడా నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. ఇక్కడ ఈ ఉత్సవాలన్నింటిలో కూడా మాకు సహకరించడానికి ఈవో గారు, మిగిలిన సిబ్బంది అంతా కూడా సహకరించి ఈ వచ్చిన భక్తులందరూ కూడా సౌకర్యాలు ఏర్పాటు చేయడానికి సహకరిస్తున్నందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై శ్రీరామ్.